ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎంచుకున్న ప్రధానమైనటువంటి రెండు అంశాలు, ఒక పేద తల్లి కష్టం సుఖంగా ఎప్పుడు మారేను, అలాగే మా ప్రకాశం జిల్లాలోని కనిగిరి యొక్క కిడ్నీ సమస్యలు ఎప్పుడు తీరేను. ఇందులో మొదటి భాగమైనటువంటి ఒక పేద తల్లి కష్టం సుఖంగా ఎప్పుడు మారేను అనేది ప్రధానంగా తల్లిదండ్రులు మరియు 10వ తరగతి విద్యార్థులు వినాల్సినటువంటి అంశాలు. విద్యార్థులు, కథను ప్రారంభిద్దామా? ప్రధానంగా మన తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా తలా ఒక వృత్తి చేస్తూ జీవనాధారాన్ని కొనసాగిస్తూ మనల్ని చదివిస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగా కొంతమంది పొలం పని చేయొచ్చు, కొంతమంది బేల్దారి పని చేసి, కొంతమంది కూలీ పనులు, కొంతమంది పెయింట్ పనులు, ఇలా అనేక రకాల వృత్తులు చేస్తూ మనల్ని పోషిస్తున్నారు. వారిలో ఒక పేద రైతు తల్లి పడే కష్టం గురించి ఈరోజు నేను మీతో మాట్లాడతాను. మనల్ని కని పెంచి మన అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తున్న మన తల్లిదండ్రుల్ని గుర్తు చేసుకొని మనం ఒకసారి కథలోకి వెళ్ళిపోదాం. అనగనగనగా ఒక ఊరిలో ఒక రైతు, ఆయన కుటుంబం ఉంది. అందులో వాళ్ళ భార్య గర్భవతితో ఉంటుంది. ఆ గర్భవతితో ఉన్న తల్లి తన భర్తకి ఉదయాన్నే లేచి పనులన్నీ చేస్తూ తను కూడా ఇంట్లో పనులు చేసి ఇంటి యొక్క అభివృద్ధికి దోహదపడుతూ ఉంటుంది. చూడండి, గర్భంతో ఉండి కూడా, గర్భంలో ఒక శిశువును మోస్తూ కూడా ఆవిడ అన్ని పనులు కూడా చేస్తూ ఉంటుంది. ఎందుకు ఇన్నిసార్లు ఈ విషయం గురించి మాట్లాడుతున్నానంటే, మామూలుగా ఒక కాలు విరిగితేనే మనిషి కదలలేకుండా మంచంలో ఉండిపోతాడు. అలాంటిది బాడీలో 20 బోన్స్ ఒకేసారి ఇరిగిపోతే ఎంత పెయిన్ వస్తుందో అంతకంటే 50 రెట్ల నొప్పిని భరించాలంట ఒక తల్లి ఒక బిడ్డను కనడానికి. ఎంత ఆశ్చర్యమో కదా! తన ప్రాణం పోయిద్దని తెలిసి కూడా ఒక బిడ్డ ప్రాణాన్ని భూమి మీదకి తీసుకొస్తున్న తల్లులందరికీ నిజంగా కృతజ్ఞతలు. అయితే అలాంటి గర్భం దాల్చిన ఒక రైతు భార్య అయినటువంటి ఒక లేడీ బిడ్డను కన్నాక కొన్ని నెలలకే బిడ్డకు పాలిస్తూ మరలా తోటకు వెళ్ళి పని చేసుకుంటూ అక్కడ మధ్యాహ్నం పూట కూడా తినకుండా తన బిడ్డ ఎక్కడ ఏడుస్తాడో, ఉయ్యాల్లో ఉన్న బిడ్డ ఎక్కడ ఏడుస్తాడో అని చెప్పి పరుగు పరుగున వచ్చి బిడ్డకు పాలిచ్చి మరలా తన పనికంటూ వెళ్ళిపోతుంది ఆ తల్లి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక, 2-3 సంవత్సరాలు గడిచాక అదే బిడ్డ కోసం రోజు అలాగే చేస్తూ తన పనిని నిర్వర్తిస్తున్న ఆ తల్లి పడే కష్టం అంతా ఇంత కాదు. ఒక చిన్న విధానంలో ఈ విషయాన్ని మీ అందరికీ ఎక్కిస్తాను, జాగ్రత్తగా వినండి. అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు తోటలో పనిచేస్తున్న ఆ తల్లి సాయంత్రం వస్తూ వస్తూ తన బిడ్డకి చల్లనీళ్ళు పోయకుండా వేడి నీళ్ళు పోసుకోవడానికి అక్కడ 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 కొన్ని కొన్ని కర్రపులని ఏరుకొని, ఆ తోటలో కొన్ని మిరపకాయలు, ఈ తోటలో కొన్ని టమాటా కాయలు, అక్కడక్కడ కొన్ని దోసకాయలు అన్ని కోసుకుంటూ చీర కొంగులో కట్టుకొని ఆ కట్టెల మోపు తల మీద పెట్టుకొని అలా ఇంటికి బయలుదేరి ఆ వీధి చివరన వాళ్ళ అమ్మ కనపడగానే ఆ బిడ్డ తన తాత లేదా తన అమ్మమ్మ ఒడిలో నుంచి చిరునవ్వుతో తల్లిని చూడగానే చిరునవ్వుతో ఆప్యాయంగా ఉంటాడే, అది చూసి మురిసిపోతున్న తల్లి అలాగే మన తల్లిదండ్రులు కూడా బగ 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 మండేటువంటి ఆ ఎండలో బయలుదేరి పని చేస్తున్నప్పుడు ఆ ఇనుప చువ్వల్ని పట్టుకుంటారే, ఆ ఇనుప చువ్వల్లో ఉండేటువంటి హీట్ అంతా ఈ చేతుల్లో ఉన్నటువంటి చేతికి తగిలి బగబగమంటూ మండుతూ వాళ్ళ రక్తం కూడా మరిగి చెమట చుక్కల రూపంలో బయటకు వస్తుంది. డియర్ స్టూడెంట్స్, గమనించాలి, ఏ పనైనా కూడా గొప్పదే. మా అమ్మ వాళ్ళు లేబర్ పని చేస్తున్నారు, మా నాన్న వాళ్ళు ఈ పని చేస్తున్నారు అని ఎప్పుడు కూడా నువ్వు సిగ్గుపడద్దు. చూడండి, వాళ్ళు ఎంత కష్టపడితేనే మన నోటిలోకి నాలుగు వేళ్ళు వెళ్తున్నాయి. వాళ్ళ యొక్క కష్టాన్ని తెలుసుకొని నువ్వు మంచిగా చదవాలి. నువ్వు చదివే చదువు నీకు ఎలాంటి ప్రతిఫలం ఇస్తుందో తెలుసా? ప్రపంచం మొత్తం నిద్రపోయినప్పుడు నువ్వు తిప్పే ఆ పుస్తకంలోని పేజీల చప్పుళ్ళు నువ్వు గెలిచిన తర్వాత ప్రపంచం కొట్టే చప్పట్లు కావాలి. నీ తల్లిదండ్రుల పెదవుల పైన కళ్ళల్లో ఉండేటువంటి చిరునవ్వును కలిగించాలి. నీ బంధుమిత్రులందరూ నీ దగ్గరకు రావాలి. అలా ఉండాలి నీ సక్సెస్.
డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ కథని ఎంతమంది వింటున్నారో వారందరూ కూడా ఈ చిన్న విషయాన్ని కూడా గ్రహించగలరు. మా ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో మాకు ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉంది. ఇక్కడ అనేక మంది డయాలసిస్ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారు. కిడ్నీ రోగులు ఎక్కువై చాలా మంది ప్రాణాలు విడుస్తున్నారు. ఈ మధ్య జరిగినటువంటి చిన్న సమావేశంలో మనకందరికీ తెలుసు, న్యూస్ ఛానల్లో ఉండేటువంటి జాఫర్ గారు, ఆయన కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఆయన కండక్ట్ చేసినటువంటి ఒక చర్చలో భాగంగా చివరికి ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇలాంటి సమస్య ఉద్దానంలో కూడా ఒకటి ఉంది, అది పవన్ కళ్యాణ్ గారు సాల్వ్ చేశారు. ఇప్పుడు మన కనిగిరి యొక్క సమస్యను కూడా మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారే సాల్వ్ చేయాలి. ఆయన ఒక్కరైతే ఖచ్చితంగా తలుచుకుంటే ఈ సమస్యను సాల్వ్ చేయగలుగుతారని నమ్మా. నేను ఈ విషయం గురించి చెప్పడం ఎంతవరకు సరైనదో తప్పో నాకైతే తెలియదు, కానీ మా కనిగిరి యొక్క భవిష్యత్తు మారాలంటే దయచేసి అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కూడా కుదిరితే ఒక చిన్న క్లిప్ కనిగిరి యొక్క ఫ్లోరైడ్ సమస్య గురించి చెప్పండి. నేషనల్ టీం కూడా సీకేడి సర్వే ఇక్కడ కనిగిరి చుట్టుపక్కల చేయించింది. ఎందుకు ఈ రోగం వస్తుందో కూడా తెలుసుకుంది. దయచేసి అందరూ దీనికి సహకరించగలరు. మా కనిగిరి సమస్య మీ సమస్య కూడా అనుకుంటారని భావిస్తూ, మీరందరూ కూడా దీనికి ఎంతో కొంత సహకారం అందిస్తారని భావిస్తూ ధన్యవాదములు. అలాగే ఇలాంటి మరికొన్ని కథలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.